పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Akashvani 100.2 FM శ్రోతలందరికీ నమస్కారం. ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులందరికీ శుభాభివందనాలు. 10వ తరగతి పరీక్షలకు పదిలంగా కార్యక్రమ మాలికలో గణితం యొక్క రెండవ భాగంలో మీ అందరికీ స్వాగతం. ఈ రెండవ భాగంలో మనం మొదటి చాప్టర్ అయిన వాస్తవ సంఖ్యలు మరియు రెండవ చాప్టర్ అయిన సమితులు అనే చాప్టర్లలో ఎలాంటి ప్రశ్నలు అడగబడతాయి, వాటికి ఏ విధంగా సమాధానాలు రాయాలో తెలుసుకుందాం. మరియు ఆ ప్రశ్నల స్వభావాలను మనం ఇంతకుముందు చర్చించుకున్నట్టు 5 రకాల ప్రశ్నల్లో ఎలాంటి కోవకు ఎలాంటి ప్రశ్నలు చెందుతాయో మనం విశ్లేషిద్దాం. ఇక మొదటి చాప్టర్ మొదటి యూనిట్ వాస్తవ సంఖ్యలను చూసినట్లయితే దాంట్లోని ముఖ్యాంశాలను పరిశీలిద్దాం. మొదటి చాప్టర్లో యూక్లిడ్ భాగార న్యాయం. యూక్లిడ్ భాగార న్యాయం ఆధారంగా గాసాభాను కనుక్కోవడం గురించి కూడా మనం తెలుసుకుంటాం. మరియు సంఖ్యల స్వభావంపై రకరకాల నిరూపణలను యూక్లిడ్ భాగార న్యాయం ఆధారంగా ఏ విధంగా చేయాలో తెలుసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ప్రాథమిక అంకగణిత సిద్ధాంతం, ప్రధాన కారణాంకాలు ఏ విధంగా కనుక్కోవాలి మరియు సంఖ్యలకు ప్రధాన కారణాంకాల ఆధారంగా కాసాగు గాసాభాలను ఏ విధంగా కనుక్కోవాలి, దాని ఆధారంగా ప్రధాన సంఖ్య సంయుక్త సంఖ్యల రూపాలు ఏ విధంగా ఉంటాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతేకాకుండా ఈ యూనిట్లో అంతమయ్యే దశాంశాలు మరియు పునరావృతమయ్యే అంతం కాని దశాంశాలను ఏ విధంగా గుర్తించాలి, వాటి యొక్క జవాబులను మనం ఏ విధంగా రాయాలో తెలుసుకుంటాం. దాని తర్వాత కరణి అంటే ఏమి, కరణీయ సంఖ్యలు ఏ విధంగా ఉంటాయి, కరణిని కరణి అని ఏ విధంగా నిరూపించాలి అనే అంశాల గురించి తెలుసుకుంటాం. ఇక చిట్ట చివరగా ఈ చాప్టర్లో లాగరిథం యొక్క రూపం ఏ విధంగా ఉంటుంది మరియు లాగరిథం యొక్క న్యాయాలు ఆ వాటి ఆధారంగా ఏ విధంగా ప్రశ్నలు అడగబడతాయో మనం తెలుసుకుంటాం. అయితే మొట్టమొదటగా యూక్లిడ్ భాగార న్యాయం. యూక్లిడ్ భాగార న్యాయం అంటే A is equal to BQ plus R. A is equal to BQ plus R అని చెప్పినంత మాత్రాన యూక్లిడ్ భాగార న్యాయం చెప్పినట్లవుతుందా మరి?
అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదేంటంటే A is equal to BQ plus ఆర్లో ఏ మరియు బిలు ఎలాంటి సంఖ్యలు మరియు క్యూ మరియు ఆర్లు ఎలాంటి సంఖ్యలు. క్యూ మరియు ఆర్లు ఇవన్నీ కూడా ధనపూర్ణ సంఖ్యలకు చెందినవి. ఏ మరియు బిలు పూర్ణాంకాలకు చెందినవి. అంతేకాని వీటిని మనం భిన్నాల రూపంలో కానీ దశాంశ సంఖ్యల రూపంలో కానీ మనం చూడడానికి వీల్లేదు. అందుకే మనము వీటన్నిటిని కూడా పూర్ణాంకాల సమితికి మరియు పూర్ణ సంఖ్యల సమితులకు మనము వర్తింపచేస్తూ ఉంటాం. అదేవిధంగా మనము యూక్లిడ్ భాగార న్యాయం ఆధారంగా గాసాభాను ఏ విధంగా కనుక్కోవాలో మనము అభ్యాసం చేయాల్సి ఉంటుంది. అయితే యూక్లిడ్ భాగార న్యాయం ఆధారంగా రెండు సంఖ్యలను ఇచ్చినప్పుడు ఏ విధంగా మనం గాసాభాను కనుక్కుంటామో మనం పరిశీలిస్తే, ఒకవేళ ప్రాక్టీస్ చేస్తే మనకు దాంట్లోని అంశాలు తెలిసి మనకు 2 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా యూక్లిడ్ భాగార న్యాయం ఆధారంగానే కొన్ని సంఖ్యలకు కొన్ని సంఖ్యల రూపాలు మరియు వాటి ధర్మాలను యూక్లిడ్ భాగార న్యాయం ఆధారంగా చెప్పబడ్డాయి. ఉదాహరణకు చూసినట్లయితే ఏదైనా ధనపూర్ణ సంఖ్య యొక్క ఘనం 9m లేదా 9m + 1 లేదా 9m + 8 రూపంలో ఉంటుందని చూపు అనే ప్రశ్న ఉన్నదనుకోండి. ఈ ప్రశ్నను మనం నిరూపించడానికి ఏం చేయాలో ముందు గమనించాల్సిన అవసరం ఉంటుంది. దీనికంటే ముందు యూక్లిడ్ భాగార న్యాయం ఆధారంగానే మనం ఏదైనా సంఖ్య 3p లేదా 3p + 1 లేదా 3p plus రూపంలో ఉంటుందని మనం గమనించాం కదా. ఇలాంటి ముందే నిరూపించబడ్డ ఏవైతే సత్యవాక్యాలు ఉన్నాయో వాటి ఆధారంగానే మనము వీటిని నిరూపించవచ్చని మనకు తెలుస్తుంది. అందుకే మనము ఎలాంటి సత్యవాక్యాలను తీసుకొని ఇంకా కొన్ని సత్యవాక్యాలను మనం ఏ విధంగా నిరూపించవచ్చో ప్రాక్టీస్ చేస్తే మనకు ఇలాంటి వాటిని మనము చూపించగలిగితే మనకు 4 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇదే చాప్టర్లో చిట్ట చివరిలో ఏదైనా సంఖ్యను ఇచ్చి √2 is equal to కరణి అని నిరూపించండి, లేదా √2 + √3 అనేది కూడా కరణీయ సంఖ్య అవుతుంది అని నిరూపించండి లాంటి ప్రశ్నలు ఉంటాయి. ఇవి కూడా నిరూపణలకు సంబంధించినవి. ఈ నిరూపణలు చేయడానికి మనకు కావలసింది ఏంటంటే మనకు ఒక పద్ధతి, గణితంలో ఉన్న ఒక అద్భుతమైన ప్రక్రియను మనము అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ అద్భుతమైన ప్రక్రియ ఏంటంటే దీనిని మనం పరోక్ష నిరూపణ అంటాం. ఈ పరోక్ష నిరూపణలో మొట్టమొదటగా ఏదైనా వాక్యాన్ని మనము కాదు అని తీసుకుంటాం.
మనం నిరూపించవలసిన వాక్యాన్ని మనం కాదు అని తీసుకున్నప్పుడు, అది అసత్యమని తీసుకున్నప్పుడు, ఆ అసత్యాన్ని మనము ముందుకు కొనసాగించుకుంటూ పోతే ఎక్కడో ఒకచోట మనకు విరుద్ధ భావనలు ఏర్పడతాయి. అంటే చూడండి ఎంత అందంగా ఉందో. ఒక తప్పును మనము ఏదైనా పనిని తప్పు ద్వారా మొదలు పెడితే చిట్ట చివరికి అది అబద్ధంగానే నిరూపించబడుతుంది, కానీ నిజం కాదు కదా. అందుకే ఏదైనా విషయాన్ని మనం తప్పుతో మొదలు పెడితే చిట్ట చివరికి కూడా అది తప్పుగానే మిగిలిపోతుంది. అదేవిధంగా ఈ పరోక్ష నిరూపణలో కూడా మనము నిరూపించవలసిన వాక్యాన్ని కాదు లేదా అసత్యం అని తీసుకొని తర్వాత చిట్ట చివరికి దాన్ని సత్యంగా మనము నిరూపించాల్సి ఉంటుంది. ఇలాంటి వాటిని మనము ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు 4 మార్కులు ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఒక సంఖ్యకు ప్రధాన కారణాంకాలను కనుక్కోవడం మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఇది చాలా సింపుల్. ఈ ప్రధాన కారణాంకాలు కనుక్కోవడం అనేది మీరు 8వ తరగతి నుండి అభ్యాసం చేస్తూనే వస్తూ ఉన్నారు. అయితే ఈ ప్రధాన కారణాంకాలను కనుక్కోవడం ద్వారా రెండు సంఖ్యలకు కాసాగు కనుక్కోవడం లేదా గసాబా కనుక్కోవడం అనేది ఇక్కడ ఒక కొత్త ప్రక్రియను పరిచయం చేయడం జరిగింది. దానిని మనం ప్రాక్టీస్ చేసినట్లయితే పరీక్షల్లో ఇలాంటి ప్రశ్నలు అడిగినప్పుడు మనకు 2 మార్కులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా సంఖ్యారూపాలను చూసినప్పుడు మీకు ప్రధాన సంఖ్య లేదా సంయుక్త సంఖ్య అనే ఒక నిర్ణయం చేయడం, మీకు వాటిని గుర్తించడం వస్తుందో లేదో పరిశీలించడం జరుగుతుంది. దాంట్లో ఉన్న లాజిక్ ఏంటో తెలుసుకోవడానికి కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఒక సంయుక్త సంఖ్యారూపం అంటే ఏమి, ఒక ప్రధాన సంఖ్యారూపం అంటే ఏమి అనే విషయాలు మనకు తెలిసి ఉండాలి. ప్రధాన సంఖ్యలు అంటే ఏమి? 2, 3, 5, 7. వీటిని మనము ఏవైనా రెండు సంఖ్యల లబ్దంగా మనం ఏ విధంగా రాయవచ్చు? 2ను ఒకవేళ రాయాలి అంటే 2 × 1 మాత్రమే రాయగలం. 3ను ఒకవేళ రాయాలి అంటే 3 × 1 మాత్రమే రాయగలం. లేదా 5ను రాయాలంటే 5 × 1 మాత్రమే రాయగలం. కానీ కొన్ని సంయుక్త సంఖ్యలను తీసుకుని చూద్దామా? ఒకవేళ 12ను చూడాలి. 12 అంటే 2 × 2 × 3గా రాయగలం. అయితే మనము ఈ 12ను 2 × 2 × 3గా రాయగలుగుతున్నాం, ఇంకా 12 × 1గా కూడా రాయగలుగుతున్నాం. కానీ 2 × 2 × 3గా రాయడం ప్రధాన సంఖ్యల లబ్దంగా రాయగలుగుతున్నాం. అదే 12 అనే సంఖ్యను తీసుకోకుండా వేరే ప్రధాన సంఖ్యల లబ్దంగా మనం ఏ విధంగా అయితే రాయగలుగుతున్నామో అప్పుడు ఇది సంయుక్త సంఖ్యా రూపకంగా చెప్పబడుతుంది.
ఈ విషయాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే మనకు ఎక్కడో చోట ఒక మార్కు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ చాప్టర్లో తర్వాత మిగిలిన విషయాలు ఏవైతే ఉన్నాయో లాగరిథమ్స్, సంవర్గమానాలు. సంవర్గమానాలు అనగా సంవర్గమానాలు ఘాత రూపాలకు చెందినవి. ఒక సంఖ్యకు ఏదైనా ఘాతం ఎంత ఉంటే దాని యొక్క విలువ కొంత వస్తుంది, మనం నిర్ణయించిన సంఖ్య వస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవడానికి నేపియర్ గారు ప్రవేశపెట్టారు. అయితే మనకు పరీక్షల్లో ఈ ఘాత రూపం నుండి లాగరిథం రూపానికి, లాగరిథం రూపానికి ఘాత రూపానికి మార్చితే ఒక మార్కు వచ్చే అవకాశం ఉంటుందని మనం ఇక్కడ గమనించాలి. దీనిని మనం ప్రాక్టీస్ చేస్తే మనకు ఒక మార్కు ఖచ్చితంగా వస్తుందని అనుకోవచ్చు. అంతేకాకుండా ఘాతాంక న్యాయాలు చాలా ఉన్నాయి. ఆ ఘాతాంక న్యాయాల ఆధారంగా ఏర్పడ్డ ఈ లాగరిథమిక్ న్యాయాలు ఏమంటే log xy is equal to log x plus log y, log x by y is equal to log x minus log y, log x to the power of m is equal to m log x. ఇలాంటి ఘాతాంక న్యాయాలు చాలా ఉన్నాయి. అయితే ఈ ఘాతాంక న్యాయాలను ఉపయోగించుకొని కొన్ని లాగరిథమిక్ సంఖ్యలు ఇచ్చి లేదా కొన్ని లాగరిథమిక్ నిరూపణలు ఇచ్చి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా సమస్యకు విలువలను కనుక్కోవడం లాంటి ప్రశ్నలు దీంట్లో అడగబడుతూ ఉంటాయి. అయితే ఈ లాగరిథమిక్ సమస్యలకు మీరు ప్రశ్నలు కనుక్కునేవి ప్రాక్టీస్ చేస్తే మీకు 2 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఇంతవరకు మొదటి చాప్టర్ అయిన వాస్తవ సంఖ్యల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేశాం, దానిని విశ్లేషించే ప్రయత్నం చేశాం. ఇక రెండవ చాప్టర్ సెట్స్, సమితులు. ఇది మొట్టమొదటగా మొత్తం 10 సంవత్సరాల గణిత అభ్యసన కాలంలో మీకు మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేయబడ్డ చాప్టర్. దీంట్లో ముఖ్యంగా సమితి యొక్క అర్థం, సమితి రోస్టర్ రూపం మరియు నిర్మాణ రూపం, ఉపసమితి, శూన్య సమితి మరియు సమితుల మధ్య ప్రక్రియలు అనగా సమ్మేళనం, ఛేదనం, భేదం లాంటి విషయాలు ఉన్నాయి. అంతేకాకుండా సమసమితులు, పరిమిత, అపరిమిత సమితులు, కార్డినల్ సంఖ్యలు మొదల భావనలు ఉన్నాయి. అయితే ఈ చాప్టర్లో మనం ముఖ్యంగా దృష్టి సారించాల్సిన అంశాలు ఒక 2-3 ఉన్నాయి. రోస్టర్ రూపం నుండి నిర్మాణ రూపంలోకి మార్చడం మనము ముఖ్యంగా అభ్యాసం చేయాల్సిన అంశం. ఉపసమితులను రాయడం మరియు శూన్య సమితిని గుర్తించడం, ఇంకా రెండు సమితుల మధ్య సమ్మేళనాలు, ఛేదనాలు చేయడం అనేది ప్రాక్టీస్ చేస్తే మీకు 4 మార్కులు ఖచ్చితంగా వస్తాయని మనం ఊహించవచ్చు. ఇంకా వెంచిత్రాలను గీయడం కూడా మనం అభ్యాసం చేస్తే మీకు 2 మార్కులు వచ్చే అవకాశం ఉన్నదని చెప్పవచ్చు. ఇక కార్డినల్ సంఖ్యకు సంబంధించినవి మనము ఒకవేళ ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు 1 మార్కు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మనము మొదటి చాప్టర్లోని అంశాలు మరియు రెండవ చాప్టర్లోని అంశాలను పూర్తిగా కూలంకషంగా ప్రతిదాన్ని మనం నోట్ డౌన్ చేసుకొని ఏ ఏ అంశాలను నేను ఏ విధంగా ప్రాక్టీస్ చేసినట్లయితే నేను ఎక్కడ వెనకబడి ఉన్నాను, నేను వేటిపైన దృష్టి సారించాల్సిన అంశం ఉందో మనం విశ్లేషించుకుంటే మీరు వాటిని అభ్యాసం చేసి మంచి విజయాలను సాధిస్తారని ఆశిస్తున్నాం.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.